Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి పొట్లకాయ రైస్. పొట్లకాయతో చేసినటువంటి రైస్ చూడండి, చూడడానికే మనకి కలర్ఫుల్గా మంచిగా ఉంది, బాగా టేస్టీగా కూడా ఉంది. మరి ఇందుకోసం నేను ఒక 2 స్పూన్స్, ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నా. మనకు కావాలనుకుంటే నెయ్యితోన్నా వేసుకోవచ్చు. మనం ఇలాగ చేసి పెట్టినామంటే పిల్లల లంచ్ బాక్స్కి లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా లంచ్ బాక్స్లకైనా ఇలాగ మనం ఈజీగా చేసి పెట్టచ్చు. అలాగే తినని వాళ్ళు కూడా, అంటే పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలాగ చేసి పెట్టండి, ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారు. ఇందులోకి మనము జీలకర్ర వేసుకున్నాను, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న, పచ్చిమిర్చి స్పైసీకి తగ్గట్టుగా, అంటే మీరు కారం తక్కువగా కావాలనుకుంటే ఇంకా కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు పచ్చిమిర్చి. ఇలాగ వేసేసుకొని ఇప్పుడు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పొట్లకాయని వాటర్ వేయకుండా, అంటే వాటర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి పొట్లకాయలో మనం ఇందులోకి వాటర్ కానీ వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా పసుపు మాత్రమే వేసుకుంటున్నా. పసుపు వేసేసి మనం ఇలాగ మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మనం మూత తీస్తూ ఇలాగ కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కంటిన్యూగా ఇలాగ మనం మూత పెడుతూ ఫ్రై చేసుకుంటే మనకు బాగా ఫ్రై అవుతుంది అప్పుడే. అదేవిధంగా ఇక్కడ నేను మసాలా కానీ వేయట్లేదు, మసాలా వేయకుండా చేసేటువంటి పొట్లకాయ రైస్. మీరు కావాలనుకుంటే మసాలాస్ వేసుకోవచ్చు, కానీ నేనైతే మసాలా వేయకుండా చేస్తాను. ఓన్లీ ఇందులోకి కొద్దిగా కారం వేసుకుంటున్నాను, అలాగే మిరియాల పొడి మాత్రమే వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఫ్రై అయిపోయింది, పొట్లకాయ కంటెంట్ కూడా తగ్గిపోయింది, అంటే బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇలాగ ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు ముందుగా ఉడికించుకున్నటువంటి రైస్, మనకి బాస్మతి రైస్ కావాలంటే బాస్మతి రైస్ వేసుకోవచ్చు, నార్మల్ రైస్ కావాలంటే నార్మల్ రైస్ వేసుకోవచ్చు. నేనైతే మామూలు రైసే వేసుకుంటున్నా. ఇలాగ మనకి అంటే ఇక్కడ రైస్ కూడా మనం చూసుకొని వేసుకోవాలి, కంటెంట్ కూడా పొట్లకాయను బట్టి మనం రైస్ వేసేసుకుంటున్నాను. ఇలాగ వేసేసుకున్నటువంటి రైసు, అలాగే కొద్దిగా కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి నేనైతే కారం తక్కువగానే వేసుకున్నా. అలాగే ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి. ఇప్పుడు అందులోకే కొత్తిమీర, అలాగే ఉప్పు మనం ఫస్ట్ నుండి వేయలే కదా, కాబట్టి చూసుకొని ఉప్పు వేసుకోవడమే. వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవడమే. మంచి టేస్టీగా మంచి హెల్తీగా మనం ఇలాగ చేసి పెట్టినామంటే క్యారెట్లకైనా లేదా మనకి ఆఫ్టర్నూన్ టైం లంచ్కైనా చాలా బాగుంటుంది. చలి మొత్తం అంతా మనం ఈజీగా అంతా కలిపేసుకోవడమే. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్లేమ్ని ఇలాగ కలిపేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఫ్లేమ్ మనం కట్ చేసి అయినా కలిపేసుకోవచ్చు. ఇలాగ కలిపేసి పెట్టుకుంటే రెడీ అయిపోతుంది అండి. మరి అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కావాలనుకుంటే గరం మసాలా లాంటివి అయినా వేసుకోవచ్చు, నేనేం వేయలేదు.